రంజాన్ ఈద్ నమాజ్కు చెంచుపేటలోని ఈద్గా ప్రాంగణం ముస్తాబవుతుంది. గురువారం రంజాన్ సందర్భంగా పెద్ద సంఖ్యలో ముస్లిం సోదరులు ప్రార్థనకు తరలి రానున్న నేపథ్యంలో ఎవరికీ ఇబ్బంది లేకుండా ప్రత్యేక ఏర్పాట్లను చేస్తున్నారు. ఈద్గాలో రంజాన్ ప్రార్థన ఏర్పాట్ల గురించి మరింత సమాచారం మా ప్రతినిధి గోపిచంద్ అందిస్తారు.
రంజాన్ ఈద్ ప్రార్థనలకు చెంచుపేటలోని ఈద్గా మైదానం ముస్తాబవుతోంది. ప్రతి ఏటా రంజాన్ పండుగ నాడు చెంచుపేటలో ఉన్నటువంటి ఈద్గా మైదానంలో పెద్ద ఎత్తున ప్రార్థనలు నిర్వహిస్తాం ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. tenali నియోజకవర్గ పరిధిలోని అనేక ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు అందరూ కూడా ఇక్కడికి తరలివచ్చి ప్రార్థనలో పాల్గొంటారు. ఈ నేపథ్యంలో రేపు ఉదయం రంజాన్ పండుగ సందర్భంగా ఉదయం నుండి కూడా ప్రార్థనలు నిర్వహించేందుకు కూడా ఇక్కడ ఈద్గా మైదానంలో ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున దాదాపు పట్టణం కానివ్వండి, ఇతరత్ర ప్రాంతాల నుంచి కానివ్వండి, దాదాపుగా పదివేల మందికి పైగా ముస్లిం సోదరులందరూ కూడా ఉదయాన్నే ఇక్కడికి చేరుకొని పెద్ద ఎత్తున ప్రార్థనలో పాల్గొనే విధంగా కూడా ఉన్న నేపథ్యంలో ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాట్లు అయితే నిర్వహిస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ రంజాన్ సందర్భంగా ప్రతి ఏటా మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఎటువంటి ఏ విధంగా ప్రార్థనలు నిర్వహించబోతా ఉన్నారు, ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు కల్పించబోతున్నారు అనేది కూడా మనతో పాటు ఈద్గా కమిటీ ప్రెసిడెంట్ ఉన్నటువంటి సయ్యద్ గౌస్ మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి గౌస్ గారు, ఎట్లా ఉంది ఈద్గా సంబంధించి ప్రార్థనలకు సంబంధించి రేపు ఉదయం రంజాన్ సందర్భంగా ఎటువంటి ఏర్పాట్లు చేస్తా ఉన్నారు, ఎంతమంది వస్తారని అంచనా వేస్తున్నారు?
ముందుగా అందరికీ రంజాన్ శుభాకాంక్షలు అండి. ప్రతి సంవత్సరం ఈద్గాలో దాదాపు ఏడు నుంచి పదివేల మంది వచ్చేవాళ్ళు. ఈ సంవత్సరం పది నుంచి పదిహేను వేల మంది వస్తారని చెప్పి మా అంచనా. వారికి మేము ఈ ఎండ ఎండాకాలం ఉంది కాబట్టి దానికి మేము పెండాలు ఏర్పాటు చేస్తున్నాం. కింద హీట్ రాకుండా మ్యాట్లు ఏర్పాటు చేస్తున్నాం. అలాగే వాటర్ బాటిల్స్ మరియు కూలర్సు ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే రంజాన్ నెలలో అందరూ ఇక్కడ దాదాపు ఇది నియోజకవర్గం మొత్తం వస్తారు ఈద్గాకి. నలభై రెండు నలభై రెండు మసీదులు సంబంధించిన వాళ్ళందరూ ఇక్కడ వాళ్ళ పెద్దలు చనిపోయి ఉన్నారని ఇక్కడికి వచ్చి నమాజ్ చదువుకొని వాళ్ళకి ప్రేయర్ చేసి వెళ్తారు.
సరిగ్గా ఉదయం ఎన్ని గంటలకు ఈ ప్రార్థనలు ప్రారంభమవుతాయి, ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ప్రార్థనలు జరుగుతాయి, అట్లాగే ఎవరు ఈ ప్రార్థనలకు సంబంధించి ఎవరు లీడ్ చేస్తూ ఉంటారు?
ఇది మా మసీదు ముతువల్లీలందరం కలిసి మర్కజ్ మసీదులో మేము మషూరా చేసుకొని నమాజ్ ఎవరు చదివియాలి అని చెప్పి మేము డిసైడ్ చేస్తాము. మారిస్పేట మసీదు ముక్తి అసద్ సాబ్ అని ఆయన నమాజ్ చదివిస్తారు. నమాజు ఎగ్జాక్ట్లీ తొమ్మిదిన్నరకి స్టార్ట్ అయ్యి పావు తక్కువ పదింటికల్లా క్లియర్ అయిపోయింది. ఇంకా కంతా జనం అటు ఇటుగా డిస్పోజ్ అయిపోతూ ఉంటారు పదింటికల్లా.
అంటే దాదాపుగా వేసవి కాలం బాగా ఎండలు కూడా గత కొద్ది రోజుల నుంచి కూడా ఎండలు ఎక్కువగా ఉన్నాయి. వడగాల్పులు కూడా వీస్తూ ఉన్న పరిస్థితి ఉంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి ఎండ తీవ్రత కూడా అధికంగా ఉన్న నేపథ్యంలో దాదాపు పదివేల మంది దాకా వస్తారని అంచనా వేస్తున్నారు. వారందరికీ ఇక్కడ ఎటువంటి ఏర్పాట్లు చేశారు అంటే ఎండకి ఇబ్బంది పడకుండా?
ఎండకి ఇబ్బంది పడకుండా పైన మేము పెండాలు ఏర్పాటు చేశాము. అలాగే కింద వేడి తగలకుండా మ్యాట్లు కూడా ఏర్పాటు చేశాము. వేసవికాలం దాహంగా ఉంటుంది కాబట్టి వాటర్స్ వాటర్ బాటిళ్ళు అలాగే కూలర్లు కూడా ఏర్పాటు చేస్తున్నాము.
అట్లాగే అట్లాగే ఈ ఈద్గా అనేది కూడా గతానికి భిన్నంగా ఇప్పుడు ఈ గత సంవత్సరం నుంచి కానివ్వండి పెద్ద ఎత్తున ఈద్గాలో ప్రత్యేక సౌకర్యాలు కల్పించారు మీ నేతృత్వంలో. దీని అందరికీ దాతల సహకారం కానివ్వండి అందరూ సపోర్ట్ తీసుకున్నారు. ఎట్లా ఉంది ఇక్కడ పరిస్థితి?
ఇక్కడ తెనాలిలో ఉన్న ఇరవై రెండు మసీదుల ప్రెసిడెంట్లు కూడా మాకు ఇన్ని సంవత్సరాల నుంచి ఈద్గా అని బరియల్ గ్రౌండ్ డెవలప్మెంటు ఎంతమంది వచ్చినా వాళ్ళు చేయాల్సింది వాళ్ళు చేశారు. కానీ మాకు దాతలు కానీ అలాగే మసీదు పెద్దలు కానీ అందరూ మాకు డెవలప్మెంట్ చేశారు. దాదాపు ఆ సెంట్రల్ లైటింగ్ కానివ్వండి తొమ్మిది లక్షల రూపాయలు పెట్టి పన్నెండు లక్షల రూపాయలు పెట్టేమో మన ఈ మినార్లు అలాగే ప్రారీ గోడలు ఏర్పాటు చేయడం జరిగింది. జనమంతా చాలా చక్కగా ఉంది. ముస్లింలకి ఇక్కడ ఏముంది అనేది తెలియదు ఇంతకుముందు. ఇప్పుడు ఇక్కడ ఒక ఈద్గా ఉందన్న సింబల్ పడిపోయిందని చెప్పి అందరు చాలా హర్షంగా మమ్మల్ని ప్రోత్సహిస్తూ చాలా చక్కగా మాట్లాడుతున్నారు.
రైట్ రైట్ ఖచ్చితంగా చూసుకుంటే ప్రతి ఏటా మాదిరిగానే ఈ సంవత్సరం కూడా రంజాన్ రేపు ఉదయం ఎనిమిది గంటల దగ్గర నుంచి కూడా ఈ చెంచుపేటలో ఉన్నటువంటి ఈద్గా మైదానంలో కూడా ప్రార్థనలు నిర్వహించేందుకు ప్రత్యేకంగా ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లుగా కూడా కమిటీ అధ్యక్షులు గౌస్ చెప్తా ఉన్నారు. దాదాపు నియోజకవర్గ పరిధిలోని అన్ని ప్రాంతాల నుంచి అన్ని మసీదుల నుంచి కూడా పెద్ద ఎత్తున ముస్లిం సోదరులందరూ కూడా ఉదయాన్నే ఇక్కడికి చేరుకొని ప్రార్థనలు నిర్వహించుకునే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేసినట్టు చెప్తున్నారు. పదివేల మందికి పైగా ముస్లిం సోదరులు వస్తున్న నేపథ్యంలో ఎండ తీవ్రత గత కొద్ది రోజులుగా ఎక్కువగా ఉంటున్న నేపథ్యంలో కూడా వారందరికీ ఇబ్బంది లేకుండా ప్రత్యేకంగా అయితే టెంట్లు ఏర్పాటు చేయడంతో పాటు కింద కూర్చొని ప్రార్థనలు నిర్వహిస్తారు కాబట్టి ఎంతో భక్తిపూర్వకంగా కింద కూర్చొని ముస్లిం సోదరులందరూ ప్రార్థనలు నిర్వహించుకునే విధంగా కూడా ఇక్కడ మొత్తంగా కూడా గ్రీన్ మ్యాట్లు సిద్ధం చేస్తూ ఉన్నారు. ఈరోజు సాయంత్రం నుంచి కూడా ఏర్పాట్లన్నీ కూడా చేపడతా ఉన్నారు. మొత్తంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా అధిక తీవ్ర ఎండ తీవ్రత నేపథ్యంలో కూడా ఇక్కడ ప్రత్యేకంగా అయితే కూలర్లు సిద్ధం చేస్తూ ఉన్నారు. ప్రతి కొద్ది రెండు మూడు అడుగుల దూరంలో కూడా ప్రత్యేకంగా అయితే కూలర్లు సిద్ధం చేస్తా వారందరికీ కూడా ఇబ్బంది లేకుండా ప్రార్థనలు నిర్వహిస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఇటు మున్సిపాలిటీ తరపు నుంచి కానివ్వండి, ఇటు అన్ని విభాగాల నుంచి కానివ్వండి, ఇక్కడ ప్రార్థనలకు సంబంధించి ఇటు ట్రాఫిక్ పరంగా కానివ్వండి, అంటే దాదాపుగా పెద్ద ఎత్తున ముస్లిం సోదరులందరూ వస్తారు. ప్రార్థనల అనంతరం కూడా ప్రార్థనలు నిర్వహించుకున్న తర్వాత అక్కడ సమాధుల వద్దకు వెళ్ళి కూడా వారి పూర్వీకుల వారి కుటుంబ సభ్యులు పూర్వీకులకు సంబంధించిన సమాధుల వద్దకు వెళ్ళి వారికి నివాళులర్పించే కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ తర్వాత నుంచి కూడా అందరూ బయటకు వెళ్ళే నేపథ్యంలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇటు ట్రాఫిక్ పరంగా కానివ్వండి, ఇటు త్రీ టౌన్ పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇక్కడ శానిటేషన్ పరంగా కానివ్వండి, మున్సిపల్ సిబ్బంది సహకారం అందిస్తూ ఉన్న నేపథ్యంలో రేపు ఉదయం జరిగే రంజాన్ ప్రార్థనలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు అయితే ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. కెమెరామెన్ భాస్కర్తో Gopichand, S news.
Please subscribe to our YouTube channel.